నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మాత్రం పూర్తిగా మారింది అన్నటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైతే గతంలో అధికారంలో ఉన్నప్పుడు నాయకుల్ని కలవలేదు, ప్రజలకి కూడా దూరంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా అదే తీరు కొనసాగించడం పైన పార్టీ నేతల్లోనే ఒక విస్తృతమైనటువంటి చర్చ కూడా జరుగుతోంది. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఒక మానసికంగా ఆయన కొంత వింత పోకళ్ళు అనుసరిస్తున్నారు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏ విధంగా ఉంది, అసలు దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
అధికారంలో ఉన్న ఐదేళ్ళు అంటే మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పార్టీ నేతలకి అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, పార్టీ నేతలకు దూరంగా ఉన్నారు, ఇక ప్రజలకైతే పూర్తిగా దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయాక ఇప్పుడు కూడా అదే తీరును కొనసాగించడం, అసలు ఇప్పుడు రాష్ట్రంలో ఉండడానికి కూడా ఇష్టపడడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అనే వస్తున్నటువంటి చర్చలపైన మీ కామెంట్స్ ఏంటి?
చర్చలు కాదండి, వాస్తవం అండి. ఆయన నిజానికి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవచ్చండి ప్రజలు. ప్రజలు ఇవ్వకపోయినందువల్ల ఆయన బాధ్యతల నుంచి నేను తప్పించుకెళ్ళిపోతాను, నాకు ప్రతిపక్ష హోదా మీరు ఇవ్వలేదు కదా అని ప్రజల మీద నిందేయటం కాదు. ప్రజల పక్షాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన బాధ్యత వహించాలి. పది మంది అయినా కూడా ప్రతిపక్షం ఆయనే. హోదాదే ఉందండి. హోదా ఆయన కారు లేదా, లేకపోతే నౌకరు లేరా, చాకర్లు లేరా, బంగ్లా లేదా, సొంత ప్యాలెస్ లేదా, ఏది లేదు. సొంత హెలికాప్టర్లు కా విమానాలు వేసుకెళ్ళే అంత ఆర్థిక శక్తి ఆయనకు ఉంది. కాబట్టి గతంలో అంటే ఒక మధ్యతరగతి వాళ్ళు ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా కనుక వచ్చిందనుకోండి, అది తేడా ఉంటుంది. మామూలుగా అయితే ఆయన కారు ఎఫర్ట్ చేయలేడు ఒక సాధారణ రాజకీయ నాయకుడు. గతంలో వాళ్ళు వాళ్ళు ఏంటండి, ఒక ఐదారు జతలు పంచులు, ఐదారు జతలు ఈ లాల్చీలు ఉంటే ఏదో అయ్యే ఉతుక్కుని వచ్చి ఒక మధ్యతరగతి వ్యక్తి ఎలా ఉంటాడో అలా ఉండేవాళ్ళు. ఇవన్నీ కావాలంటే ప్రభుత్వం నుంచి సపోర్ట్ కావాలి. అప్పుడు ఆయన ప్రజల తరపు ప్రజలకు వెళ్ళటానికి ఒక వాహనం దొరుకుతుంది, ఓ పిఏ ఉంటాడు, ఒక పిఎస్ ఉంటాడు, తర్వాత ఒక ఇల్లు ఉంటుంది. ఒక యాభై మంది ప్రజాప్రతినిధులు వచ్చినా కలవటానికి ప్రజలు ఒక బంగ్లా ఉంటుంది, మినిస్టర్ లెవెల్ బంగ్లా. అప్పుడు వాళ్ళకి అవసరం. ఈయనకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు కాబట్టి నేను ఈ బాధ్యతలు చేపట్టిన అన్నట్టుగా ఉంది ఈయన తీరు. అది కరెక్ట్ కాదు. ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల తరపున నేను ఉంటాను. గతంలో నేను ఇచ్చిన బ్రాండ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు తెలుగుదేశం వచ్చారు, వీళ్ళేంటో ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్లు అని చెప్పారు, స్టాండర్డ్ బ్రాండ్లు, మీకు అది బాగుందా ఇది బాగుందా అని ప్రజల్లోకి వెళ్ళి అడగాలి. ఏంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం నాకన్నా ఏమి మీకు ఎక్కువ చేస్తుంది? అంతేకాని వెళ్ళిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంటే, డిస్ట్రిక్ట్ జైల్లో, అక్కడికి వెళ్ళి పలకరిష్టం ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్తాడు, ఉంటాడు, ఇంకో నెల రోజులైనా అక్కడ ఉంటాడు. నువ్వు ఎప్పుడైనా వెళ్ళి కలవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత అయినా ఆయన బెయిల్ వస్తే నీ దగ్గరికి వచ్చి కలవకుండా ఏం వెళ్ళడు, నీ ఆశీర్వాదం తీసుకోకుండా. నీ శిష్యుడు చాలా ఉత్తముడు అని చెప్పావు, సౌమ్యుడు, మంచివాడు, ప్రజాభిమాని, ప్రజలకు సేవకుడు, ఎన్నో నువ్వు ఎడ్జెక్టివ్స్ పెట్టి పొగిడావు.
మంచివాడు.
ఆ వ్యక్తి నిన్ను ఆశీర్వాదం తీసుకోకుండా మా పల్నాడు వెళ్తాడా?
నెల్లూరు నుంచి స్ట్రైట్ తాడేపల్లి ప్యాలెస్కి వస్తాడు, నువ్వు నీ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్తాడు. ఆ రోజున నువ్వు ఆయన్ని పక్కన నుంచోబెట్టుకుని మళ్ళీ మంచి వ్యక్తిని అరెస్ట్ చేశారు అక్రమంగా, ఇదిగో రిలీజ్ అయ్యి వచ్చాడు, మంచిని ఆపలేరు, సూర్యకాంతిని చెయ్యి పెట్టి అడ్డు పెట్టి ఆపలేరని చెప్పొచ్చు కదా. ఆ మంచి వ్యక్తి మళ్ళీ పల్నాడు వెళ్తున్నాడు, ఈవీఎంలు పగలగొడితే పగలగొట్టాడేమోను చెప్పాడు కదా, పగలగొట్టిన మాట వాస్తవేనని. అయినా సరే ఇతను మంచి వ్యక్తి అని సర్టిఫై చేసి పంపొచ్చు ఆయన. ఇప్పుడు అంతేగాని అసలు ప్రజల దగ్గరికి ఎప్పుడు వెళ్ళాడండి ఆయన? తర్వాత ఇసుక పాలసీ, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక పెట్టింది. ప్రజల్లోకి వెళ్ళి ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ కెమెరాలు అందరూ వాళ్ళు ఎట్టాగు వస్తారు. నేను గతంలో నీకు డబ్బులు తీసుకుని మీకు ఇసుక ఇచ్చా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా, అప్పుడు ఎంతకొచ్చింది ఇప్పుడు ఎంతకొచ్చింది, అప్పుడు మీకు ఇసుక దొరికిందా దొరకలేదా, అప్పుడు మీ ఆర్థిక పరిస్థితి బాగోక ఇళ్ళు ఏమైనా నిర్మాణాలు ఆపుకున్నారా, ఇప్పుడు ఏమన్నా మళ్ళీ తిరిగి ప్రారంభించారా, నా ప్రభుత్వం బాగుందా తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం బాగుందా అడగాలండి. అట్లా అడిగినప్పుడు తెలుస్తుంది. తర్వాత రేపు అసెంబ్లీలో కూడా చెప్పగలడు ఈ పాలసీస్ తెలుగుదేశం పెట్టిన పాలసీలు కావాలంటే అసెంబ్లీలో కూడా వేయచ్చు, audio Power point presentation చేయొచ్చు.
Power point.
వాళ్ళని అడిగితే ముందే లోడ్ చేసి ఉంచుతారు, ఇట్లా అనగానే వేస్తారు ఈయన మాట్లాడిన మాటలు ఏంటి అనేది, ఏ ఊళ్ళో ఆ ఊరు పేరు చెప్పి, ఆ ఆసాం పేరు చెప్పి, ఆ తారీఖు ఏంటి, నేను నువ్వు ఏ ఊరు వెళ్ళావు అన్ని చోట చెప్పించుకోవచ్చు. అంతేగాని నువ్వు ఇంకా క్రిమినల్స్ని తిరు తిరుగుతాను, వాళ్ళే నా స్నేహితులు, వాళ్ళే నా అభిమానులు, వాళ్ళే నాకు సర్వస్వం అనే పద్ధతి ఎందుకు అంటున్నా. ఇవాళ నీకు నెల అయిపోయింది chandrababu naidu గారు పదవి ప్రమాణ స్వీకారం చేసి, ఆయన ప్రభుత్వంలో లోటుపాట్లు నువ్వు ఎతకటానికి బయలుదేరాలి. ఇప్పుడు పాదయాత్ర చేస్తా అన్నావు కదా, ప్రతి మూడు రోజులు నాలుగు రోజులు ఒక జిల్లాకి కేటాయించు, ఏమవుతుంది? ఇప్పుడు యలహంక ప్యాలెస్ ఎక్కడికి పోతుంది? అది నువ్వు కట్టుకున్న ప్యాలెస్, నీ ప్రైవేట్ ప్యాలెస్, దానికి విపరీతమైన భద్రత ఉంది. కొంతమంది వందల మంది ప్రతి బ్యా షిఫ్ట్లోనూ పనిచేస్తారు. అక్కడ ఇంత దుమ్ము రవ్వ కూడా పడినవారు, వెళ్ళినా నువ్వు వెళ్ళపోయినా ఆ మెయింటెనెన్స్ అయితే జరుగుతుంది అక్కడ. నువ్వు అంత భద్ర ఏర్పాట్లు చేసుకుని ఉన్నాడు. ఇప్పుడు యలహంక ఎందుకంటే అది కర్ణాటకలో ఉంది, మన భూభాగం మీద కూడా లేదు. నీకు తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది, హాయిగా ఇక్కడ కూర్చుని జిల్లాలన్నీ కూడా నీకు ఇటుపక్క అటుపక్క అన్నీ సమదూరంలో ఉన్నాయి, ఎటు వెళ్ళినా కూడా. ఇది చేయకుండా ఆయన యలహంక వెళ్ళిపోతాను అనే మాట, పని వెళ్తే పులివెందులో వెళ్తే సొంత నియోజకవర్గ ప్రజల కన్నా అందుబాటులో ఉంటాడు కదండి. తర్వాత ప్రజలకి ఇక్కడ ఏం కడగండ్లు ఎదుర్కొంటున్నారో తెలుసుకోకపోతే ఆయన రేపు అసెంబ్లీకి వస్తాడా రాడా అనుమానాలు కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. మాట్లాడితే ఈయన ఎందుకు వెళ్ళిపోతున్నాడు, పది మంది ఉన్నారు కదండి, పది మంది సభ్యులతో కూడా వండర్ చేయొచ్చండి. వివేకానంద గారు ఏమన్నాడు తెలుసా, నాకు స్టీల్ నర్వస్ ఉన్న ఒక ఫ్యూ డజన్స్ ఆఫ్ పీపుల్ని ఇవ్వండి, నేను భారత్ని పునర్నిర్మాణం చేస్తాను అన్నాడు. ఉక్కు ఉక్కులాగా చేస్తాన్నాడు. అలాగే ఇవాళ నీకు పది మంది క్వాలిటీ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు ఈయనున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం కాకలు తీరిన యోధులు ఉన్నారు. వాళ్ళని పెట్టుకుని నువ్వు అసెంబ్లీలో బయట పోరాడచ్చు, బయట పోరాడచ్చు. తర్వాత వీళ్ళు పెడుతున్న ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయబోతున్నాడు. నువ్వు వెళ్ళి చెప్పు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను నీతి ఆయోగ్ నుంచి ఏరి కోరి తెచ్చుకున్నాను, మీ ఆస్తుల సంరక్షణకి తప్ప నా ఆస్తులకు సంరక్షణ కాదు, నా ఆస్తుల్ని ఎవడు ముట్టుకోలేడు, నాకు అంత బలగా ఉంది, యలహంకాలో ఉండకూడాను, ఎవరు పడితే ఆడిల్లు అసలు దగ్గర కూడా చూడలేడు. నా కాంపౌండ్ వాళ్ళే ముప్పై అడుగులు ఎత్తుంటుంది ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో కూడా. నా భద్రత గురించి కాదు, మీ ఆస్తులు ఎవడన్నా కబ్జాలు చేస్తారని మీ గురించి నేను తపన పడుతున్నాను. మరి వీళ్ళు రద్దు చేస్తానంటున్నారు, రేపు మీరందరూ ధర్నాలు చేయండి, నాతో పాటు రండి అని చెప్పాలి కదండి. సమకూర్చుకోవాలి. అసెంబ్లీ రోజు మీరందరూ అసెంబ్లీ ముట్టడికి రండి, ఆ రద్దు చట్టాన్ని రద్దు చేయడానికి వీల్లేదు. నేను చాలా ప్ర సామాన్య మానవుడిని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా రాయించాను న్యాయ నిపుణుల చేత. అందులో సారాంశాన్ని అన్ని క్రోడీకరించి అంబేద్కర్ నా ఇచ్చిన బలహీన వర్గాలకి ఇచ్చిన హక్కులన్నింటినీ అందులో సమ్మిళితంగా చేసి చేసిన చట్టం అది. దాన్ని రద్దు చేస్తే మీ ఆస్తులకు రక్షణ ఉండదు, మీ ప్రాణాలకు రక్షణ ఉండదు, మీ చిరకాలం నుంచి వస్తున్న దాటి మీద వాళ్ళ ముద్ర వేసుకుని కూడా కబ్జాలు చేయగలరు పాస్ పుస్తకాల మీద అని చెప్పాలి కదా. ఎడ్యుకేట్ చేయాలి. నిన్ను ప్ర ప్రజాప్రతినిధిగా ఆయన chandrababu naidu గారు నువ్వు ఎక్కడ అరెస్ట్ చేశావు? నంద్యాలలో అరెస్ట్ చేసావు. ఆయన ఆ రోజు ఏమన్నా ముఖ్యమంత్రే, ప్రతిపక్ష నాయకుడు, ప్రజల కోసం తిరుగుతున్నాడు. అట్ట నువ్వు కూడా ఒక బస్సు పెట్టుకుని ఆల్రెడీ నీకు అన్ని ఏర్పాట్లు హంగులు ఉన్నాయి, ప్రజల ముందుకు ఎందుకు రావట్లేదు అనేది ప్రజలు బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. ఏంటి మా ప్రతిపక్ష నాయకుడు ఎందుకు రాడు, మమ్మల్ని ఎందుకు పలకరించడు, మా కడగండ్లు ఎందుకు తెలుసుకోడు అని. అది కాకుండా యలహంక ప్యాలెస్కి వెళ్ళి కూర్చున్నాడంటే చాలామంది అనుమానం ఏంటంటే రేపు ఇరవై రెండో తారీఖున మొదలయ్యే శాసన సమావేశాలకు రావటానికి ఆయన ఎందుకో భయపడుతున్నాడు అంటే వాళ్ళు ఒకసారి ఈయన బెదిరించాడు వాళ్ళని, మేము కనుక లేచి నిలబడితే నూట యాభై ఒక్క మంది ఇరవై మూడు మంది సఫా అయిపోతారని. అట్లాగే ఇప్పుడు వాళ్ళు నూట అరవై నాలుగు మంది లేచి నుంచితే మీ పదకొండు మంది ఏమవుతారని అడుగుతారని భయపడుతున్నాడా ఎందుకు తెలియట్లా. అయినా కూడా ప్రజా ప్రతిపక్షాన్ని రక్షించడానికి రాజ్యాంగం ఉందండి. వాళ్ళు ఏం అంత ఊసకోత కొయ్యలేరు పార్లమెంట్లో. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు చంపింది ఎవడో తెలియపోవచ్చు, కానీ అవన్నీ కెమెరాల్లో ఉన్నాయి అక్కడ. కాబట్టి మీ మీద చిన్న గీత పడినా కూడా వాళ్ళు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అధికార పార్టీ ఉంది కదా అని మందబలంతో వెళ్తే ప్రజలు ఒప్పుకోరు కదండి. ప్రజలు న్యాయం వైపు ఉంటారు ఎప్పుడైనా. కాబట్టి ఆయన ప్రజలు ఆయన వైపు ఉండారనేది ఆయన మర్చిపోతున్నాడు. నే మా పది మంది మిమ్మల్ని మేము కాపాడుకోవాలా, మేము ఎట్టా కాపాడుకోగలుగుతాం, నూట యాభై ఒక్క మంది లేరు. నూట యాభై ఒక్క మంది ఉంటే నువ్వు వెళ్ళేది ఏంటి అసెంబ్లీలోకి? ఎవడైనా వెళ్తాడు. నీ నీ వైపు నైతిక బలం ఉంది, ప్రజల బలం ఉంది, ఎల్లు. అది చూసుకోకుండా ఆయన వితండ అంటే పలాయనవాదంగా అనిపిస్తుంది ప్రజలకి సతీష్ గారి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన.
రైట్, ఇది చూస్తున్నాం కదా ఈ ఎన్నికల ఫలితాల తర్వాత మరి ఆ వచ్చినటువంటి ఫలితాల్ని జీర్ణించుకోలేనట్లుగానే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అయితే కనిపిస్తోంది. దీంతో ఆయన కూడా అంటే ఒక ఫక్త్ రాజకీయ నాయకుడు అనేటువంటిది కూడా ఈ రోజున ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి కూడా అర్థమవుతుంది. ఇదే క్రమంలో మరి అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేక అదే సమయంలో ఏదైతే ప్రజల్ని కూడా ఫేస్ చేసేటువంటి పరిస్థితులు లేనటువంటి నేపథ్యంలోనే ఆయన రాష్ట్రంలో ఉండడానికి ఇష్టపడకుండా బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి కూడా ఆయన నిత్యం పర్యటన పేరుతో తన మకాంని కూడా మార్చేస్తూ ఉన్నాడు. అయితే ఈ పూర్తి వ్యవహారంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి ఈ తీరు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా ఆయన అపహాస్యం చేస్తున్నట్లుగానే కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.